ఇరవై ఎనిమిదవ తేదీ కురిసిన ముందా తుఫాను ప్రభావంతో తాళ్లూరు మండలంలోని వాగులు వంకలు పొంగి పొర్లుతూ ఉన్నాయి. గత పదిహేను సంవత్సరాల క్రితం లైలా తుఫాను టైంలో ఏ విధంగా అయితే కురిసి వాగులు వంకలు పొంగి పొర్లుతూ ఉన్నాయో అదే విధంగా ఇప్పుడు వాగులు వంకలు పొర్లుతూ ఉండటంతో జనం ఎంతో ఆసక్తిగా వచ్చి తిలకిస్తూ ఉన్నారు. తాళ్ళూరు నుండి ముండ్లమూరు, దర్శి, అద్దంకి వెళ్ళే మార్గాలన్నీ వాగులతో నిండిపోవడంతో ప్రయాణికులైతే ఇబ్బంది పడడం జరిగింది. తుఫాను ప్రభావం అధికంగా ఉంటుందంటూ ప్రభుత్వము మరియు వాతావరణ శాఖ ముందుగా హెచ్చరించడంతో తాళ్లూరు మండలంలోని ప్రభుత్వ అధికారులు, పోలీస్ శాఖ వారు అప్రమత్తమయ్యారు. వాగుల దగ్గర కంచెలు ఏర్పాటు చేసి వారు ఎక్కడికక్కడ గస్తీ నిర్వహిస్తూ ఉండటంతో ప్రయాణికులు కానీ ప్రజలు కానీ ఎవరు వాగుల్లోకి పోకుండా, ప్రయాణికులు ఎవరు ఆ ప్రాంతాల్లో కూడా వెళ్లకుండా ఉండి వారు గస్తీ నిర్వహించడంతో ఎలాంటి ప్రమాదాలు అయితే జరగలేదు.
స్తంభాలు పోవు.
ఇదే ఉంది సంవత్సరాలు అయితే పొంగుతున్నాయి.
రోడ్డు ఏడు దాకా ఉన్నట్టు.